హలో హాయ్ అండి, welcome back to our channel Arunahome&vlogs. ఈరోజు అండి గ్రీన్ చికెన్ పులావ్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుందండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాం. చికెన్ అయితే శుభ్రంగా కడిగి ఉప్పు, కారం, పసుపు వేసి మ్యారినేట్ చేసుకోవాలి. బాస్మతి రైస్ తీసుకోవాలి. కొత్తిమీర, పుదీనాకు, కరివేపాకు, ఆనియన్ తీసుకోవాలండి. పచ్చిమిర్చి తీసుకోవాలి కొన్ని, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడర్ కొంచెం తీసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా కొద్దిగా సాల్ట్ కూడా తీసుకుందాం అండి. కొంచెం సాల్ట్, మనం పులావ్ అన్నాం కాబట్టి దినుసులు, హోల్ గరం మసాలా, మనం కొత్తిమీర, పుదీనాకు, పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ వేసుకోవాలండి.
హోల్ మసాలా దినుసులు అయితే తీసుకుందామండి.
మిక్సీ పట్టేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి దాంట్లో అయితే 2 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేద్దాం.
గిన్నె అయితే పెట్టేసి
మంచిగా వేడెక్కిన తర్వాత అండి నెయ్యి హోల్ దినుసులు అయితే వేసేద్దాం.
మసాలా దినుసులు అయితే వేసేద్దామండి.
ఇవి కూడా వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేసేద్దాం అండి. ఆనియన్ కూడా వేసిన తర్వాత మంచిగా వేయించుకోవాలి. 2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేద్దాం. మనం మంచిగా మిక్సీ పట్టుకున్నాం కదండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనాకు, కొంచెం కరివేపాకు మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకొని మంచిగా వేయించుకోవాలండి. నూనె పైకి తెలియదంతసేపు అడుగంటకుండా చూసుకొని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా యాడ్ చేద్దాం. అది వేగిపోయినాక ఉప్పు, కారం, పసుపు వేసి మ్యారినేట్ చేసుకున్నదండి. ఇది కూడా యాడ్ చేసి మంచి కలియబెట్టేసిన తర్వాత దీనిలోకి అయితే మనం కొంచెం ధనియాల పౌడర్ ఇవి కూడా యాడ్ చేసుకుందాం. ఇవి యాడ్ చేసిన తర్వాత మంచిగా కుక్ చేసుకుందామండి. ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా మంచిగా కలిపేసి మూత పెట్టేసేద్దాం. కొద్దిసేపు ఉడికిన తర్వాత మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఉడికిపోయిన తర్వాత ఇవన్నీ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాం. ఈ వాటర్ కూడా మంచిగా తెరలు వచ్చేంతసేపు స్టవ్ మీద మంచిగా తెరలే అంతవరకు ఉంచుకోవాలండి. తెరిలిన తర్వాత ఈ వాటర్ అనేవి మనం రైస్ అనేది యాడ్ చేసుకుందాం. నీళ్ళు తెరలి అండి, రైస్ అయితే బాస్మతి రైస్ అయితే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్నాక మీరు సాల్ట్ అనేది చూసి అయితే వేసుకోండి. మంచిగా కుక్ చేసుకొని, మనం చికెన్లో వేసాం కాబట్టి ఉప్పు, కారం, ఉప్పు అనేది మీరు చూసి అయితే యాడ్ చేసుకోండి. ఇవి మంచిగా ఉడికిపోవాలండి. మన రైస్ అనేది రెడీ అయిపోయింది. గ్రీన్ చికెన్ పులావ్ మనం ఇక ప్లేట్లో సర్వ్ చేసుకోవటండి. ఏ కర్రీలోకైనా బాగుంటుంది, దహీలో కూడా ఇంకా బాగుంటుందని. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను అండి. Thank you for watching and bye అండి.